కాశీ మజిలీ కథల్లో మొదటి మజిలీ. ఆ యతీంద్రుడు నియమంగా కాశీయాత్ర చేయదలిచిన వాడు కావడం వల్ల దారిలో నడుస్తున్నప్పుడు ప్రణవ ఓంకార జపం చేసుకుంటానని, మధ్యలోన మాట్లాడకూడదని ముందుగానే చెప్పాడు. గొల్లవాడు ఎప్పుడైనా మర్చిపోయి ఏదో అడగబోతే చేత్తో సైగ చేసి మాట్లాడకూడదని సూచిస్తున్నాడు. ఒక సత్రాన్ని చేరగానే అతడు మౌనం వీడలేదు. అప్పుడా గొల్లవాడితో, మనం స్వయం అదే అన్ని విధాలా మంచిది. పాత్ర సామాగ్రి అంతా ఉంది. అరణ్య ప్రాంతం కనుక ఆకులు కట్టెలకు లోటు లేదు. అవి ఈ ఊరి బయటే దొరుకుతాయి. అంగట్లో దొరకని సరుకులుండవు కనుక వాటి గురించి చింతలేదు. వచ్చేటప్పుడే కొంతకాలానికి సరిపోయే సరుకులు కావడితో తెచ్చుకున్నందువల్ల వాటి అవసరం ప్రస్తుతానికి లేదు. అందుచేత ఆకులు కట్టెలు తీసుకురాని చెప్పాడు యతి. అడవుల్లో తిరగడం ఆ గొల్లవాడికి కొత్త ఏమి కాదు కనుక వాడేమి భయపడక ఒక్కడే వెళ్ళి కొన్ని కట్టెలు కొట్టి కొన్ని ఆకులు కోసి మోపు కట్టి తల మీదకు ఎత్తుకుందామని పైకి చూసేసరికి కళ్లకు కనిపించేంత దూరంలో ఒక కీలు రథం వెళ్తుండడం వాడి కళ్ళపడింది. చూసి ఆశ్చర్యపోతూ, ఓహో, ఇదేం వింత, ఈ బండి మీ భూమిని అంటకుండానే వెళ్తుందే, దీని సంగతి ఏమిటో మన అయ్యవారినే అడిగి తెలుసుకోవాలి అనుకుంటూ వడివడిగా సత్రానికి వచ్చి అయ్యగారు కేక వేశాడు. అయ్యగారు మడి కట్టుకుంటే ఇతర జాతుల వారితో మాట్లాడరు. అది తెలియక వాడు ఎంత గట్టిగా అరిచినా స్వామి మాట్లాడకపోవడంతో వాడికి అలక వచ్చింది. ఈ కేకకు మాట్లాడకపోతే నేను ఇప్పుడే ఇట్నుంచి మా ఇంటికి పోతున్నా అంటూ నెత్తి మీద కట్టెల మోపు డబీమని అక్కడ విత్తేశాడు. ఈ కేకకు మాట్లాడకపోతే నేను ఇప్పుడే ఇటు నుంచి మా ఇంటికి పోతున్నా అంటూ నెత్తి మీద కట్టెల మోపు డబీమని అక్కడ వెత్తేశాడు. అప్పుడు ఆ తపస్వి యువతలకు వచ్చి భోజనం చేశాక మాట్లాడతాను చేత్తో సైగ చేసి తాను త్వరగా వంట ముగించి భోజనం చేసి గోపాలునికి ఇంత పెట్టి ఒక చక్కని జాగా చూసుకుని విశ్రమిస్తూ వాడిని పిలిచి, గోప, నువ్వు చూసిన విశేషం ఏమిటి చెప్పు అనగా వాడు ఇలా అన్నాడు. అయ్యా, నేను ఆకులకు వెళ్ళినప్పుడు ఒక బండి ఆకాశ మార్గాన పోతున్నది. అందులో కొందరు స్త్రీలు పురుషులు వినోదంగా మాట్లాడుకుంటున్నట్లు నాకు వినిపించింది. ఇది చాలా విచిత్రంగా ఉంది. దాని వృత్తాంతం ఏమిటి చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ యతి తనకు సిద్ధుడిచ్చిన మాణిక్యం ముందు పెట్టుకుని ధ్యానించి దాని ప్రభావం వల్ల ఆ వృత్తాంతమంతా తేట తెల్లంగా తెలుసుకున్నవాడే, గోప, శౌనక మహర్షిలాగా నువ్వు కథలు బాగా వినాలని కుతూహలపడే వ్యక్తివి.
కాబట్టి నీకు ఆ పేరు తగిందే. నిన్నిప్పటి నుంచి శనకుడను పిలుస్తాను, సరేనా? నువ్వు చూసింది ఒక కీలిరథం. కథారూపంలో చెప్తే గాని దాని విచిత్ర వృత్తాంతం నీకు అర్థం కాదు అనేసరికి కథ అనే మాట వాడికి చాలా వేడుకగా తోసింది. అయితే వాడు ఒకే ఒక్క మనవి చేసుకున్నాడు. అయ్యా, మీరు ఆ కథ చెప్పేటప్పుడు గూఢార్థాలు ఉన్నవి, పెద్ద పెద్ద సంస్కృత పదాలు, నోరు తిరగనంత కఠినమైన మాటలు వాడారంటే నాకు గ్రహించడానికి చాలా కష్టం. మీ దయ వల్ల అర్థం చేసుకోగలనంత గ్రహణశక్తి అలవడింది. కానీ నేను ఎన్నడూ ఎరగని పదాలు వాడితే నాకు తికమక ఉంటుంది. కనుక అర్థమయ్యే భాషలో చెప్పి నా ఈ చిన్న కోరిక మన్నించండి అనడంతో సరేనని తల ఊపి ఆ యతీంద్రుడిలా చెప్పసాగాడు. శూరసేన మహారాజు కథ. కాశ్మీర దేశంలో మధుర అనే పట్టణం ఉంది. దాన్ని ధార్మికుడు, నీతిమంతుడు, వివేక వినయశీలుడు అయిన శూరసేనుడనే రాజు పరిపాలిస్తున్నాడు. అతనికి వినయనిధి అనే మంత్రి, కళానిధి అనే పురోహితుడు రాసకార్యాలలోనూ ప్రజల సంక్షేమ వ్యవహారాల్లోనూ సహకరిస్తున్నారు. ఆ రాజు దేవబ్రాహ్మణ భక్తిపరుడు కనుకనే పురోహితుని రాజ్య వ్యవహారాల్లో సంప్రదిస్తూ ప్రజాపాలనలో మంత్రాలకు కూడా ప్రాముఖ్యత ఉందని నమ్మేవాడు. వర్తకుడు, యంత్ర రచన నిపుణుడైన ఒక కళాకారుడు కూడా శూరసేనుని రాజ్య వ్యవహారాల్లో సహకరించేవారు. రాజు, మంత్రి, పురోహితుడు, వర్తకుడు, కళాకారుడు ఈ ఐదుగురు రాజ్యం అనే దేహానికి పంచప్రాణాల్లా ఏ కొరత లేని రీతిలో పాలిస్తున్నారు. ఒక వసంతకాలంలో సాయంకాలం రాజభవన పైభాగాన మేడ మీద చల్లని పిల్లవాయువు సుగంధాల మోసుకొస్తుండగా ఆ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆ నలుగురిలోనూ తోనూ శూరసేనుడు కొలువు తీరాడు. వినయనిధికి రాజు అత్యంతం అంతర్యం గ్రహించడం వెన్నతో పెట్టిన విద్య. ప్రభువు మనసులోని ఏదో విచారం ఉందని వినయనిధి ఇట్టే గ్రహించేశాడా రోజు. ఆ విషయమే రాజును అడుగుతూ, ప్రభు, మీరెందుకో ఈరోజు విచారంగా ఉన్నారు. ఏ పనినైనా సాధించగల మేముండగా కూడా మీకు చింత దేనికని అడిగేశాడు. అందుకు రాజు ఒక నిట్టూర్పు విడిచి, నాకు విచారం దేనికి? ఉన్నలోటల్లా ఒకటే. అయితే నేడు మన ఆస్థానానికి వచ్చిన ఒక వార్తాపత్రిక వల్ల నాకు ఇంతకు ముందు లేని విచారం ఒకటి ఆవరించింది. ఒక కోటేశ్వరుడు అకాల మరణం చెందాడు. అతడికి సంతానం కానీ బంధువర్గం అని చెప్పుకోదగ్గ దగ్గర రక్త సంబంధికులు కానీ లేరు. మరణశాసనం రాకపోవడంతో ఆస్తి అంతా ప్రభుత్వపరమైంది. ఆ గ్రామాధికారి పంపిన పత్రిక మీకు తెలిసిందే. అది చూశాక నాకు అనిపించింది ఏమిటంటే, సంతానం లేని వారికి ఇంతే గతి కదా, మనకి ఇటువంటి దురవస్థ తప్పదేమో. మన ఐదుగురిలో ఏ ఒక్కరికి పుత్రుడు లేకపోయాడు. మన అనంతరం ఇంత రాజ్యం ఎవరి అధీనం అవుతుందో అని చింతిస్తున్నాను. అంతేగాని నా విచారానికి మరే కారణం లేదు అని చెప్పేసరికి మిగతా నలుగురు కూడా ఆ విషయమే ఆలోచించసాగారు. కొంతసేపటికి మంత్రి వినయనిధి, ప్రభు, ఈ విషయమే మీరు చింతించనక్కర్లేదు. పుత్రోత్పత్తికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. గతంలో దశరథుడు మొదలైన ధరణీపతులు బాగా వృద్ధులైన తర్వాత కూడా పుత్రకామేష్టి వంటి యాగాలు చేసి సంతానం పొందారు కదా. హోమ జప దాన విధుల వల్ల అది అసాధ్యం కాదని నా నమ్మకం. అటువంటి సత్క్రియల గురించి మన పురోహితులు కళానిధి చెప్పగల సమర్థులు అని ఆయన వైపు దృష్టి సారించారు. అప్పుడు ఆ కళానిధి, రాజా, సంతానం కోసం హోమాలు, దానాలు, తీర్థ సేవ మొదలైన ఎన్నో సులభ మార్గాలున్నాయి. నేను అటువంటి వాటిలో మనకు అనుకూలమైనదే చూసి చెప్పగలను. ఒకనాడు ఇటువంటి పరిస్థితి ఏర్పడితే వృద్ధుడైన సాల్వ నరసింహరాయలు బ్రాహ్మణ ప్రసాదంతోనే కదా శ్రీకృష్ణదేవరాయలను కన్నాడు అని ఉదాహరణ చూపించగా ఆ వృత్తాంతాన్ని మాకు తెలపగలరని శూరసేనుడు అడగ్గా కళానిధి ఈ విధంగా చెప్పసాగాడు. ప్రసిద్ధుడైన నరసింహదేవ మహారాజుగా ఆంధ్రదేశాన్ని పాలించి కవీంద్రుల చేత ఎన్నెన్నో కావ్యాల్ని అంకితం పుచ్చుకున్న సాల్వ నరసింహరాయల గురించి మీరందరూ వినే ఉంటారు. ఆ వృద్ధ ప్రభువుకు ఎంతకాలానికి సంతానం కలగలేదు. అప్పుడే వారి మంత్రి చాలా ఆలోచించి చేసి జ్యోతిష్య శాస్త్రంలో నిష్ణాతుల్ని రప్పించి దైవాజ్ఞ శబ్దానికి సార్థకత కలిగించగలిగిన మీ వంటి మహనీయులతో ఒక పని పడింది. మీకు భూత భవిష్యత్ వర్తమాన కాలంలో మూడు తెలిసినవే కనుక ప్రాచీన జ్యోతిష్య గ్రంథాన్ని పరిశీలించి రాజుగారి జాతకానికి అనుగుణంగా ఉండే కాలగమనం అనుసరించి వారికి సంతానయోగం కలిగే మార్గం చెప్పండి అన్నాడు. అప్పుడు ఆ సిద్ధాంతులంతా 6 మాసాల వ్యవధి కోరారు. ఇళ్లకు వెళ్ళి అంతవరకు తాము ఎన్నడూ తిరగేయని శాస్త్ర గ్రంథాలు సైతం తిరగేశారు. ఒక పురాతన జ్యోతిష్య గ్రంథంలో సంతాన జనన సూచిక విషయం కనిపించింది. దాని ప్రకారం ఆ సంవత్సరం మాఘ బహుళ చతుర్దశి భానువారం నాటి రాత్రి తులాలగ్నం 2 గడియల భుక్తి జరిగిన వెనుక గ్రామానికి ఉత్తర దిశగా 2 క్రోసుల దూరంలో ఆకాశం నుండి ఒక నక్షత్రం భూమి మీద పడుతుందని సిద్ధాంతులు గ్రహించారు. దానిని పుత్రోత్పత్తికి కారణంగా తెలుసుకుని ఆ నక్షత్రాన్ని ఒక కలసంలోని నీటిలోనికి పట్టి ఆ జలాన్ని తీసుకుంటే పుత్రుడు జన్మిస్తాడని మంత్రి గారికి తెలిపారు.
మంత్రి ఆ స్థలంలో ఎత్తుగా ఒక మంచె కట్టించి దానికి తగ్గ మెట్లు ఏర్పాటు చేసి మహాశివరాత్రి పర్వదినాన ఉపవాసం చేసే శక్తి కలిగి వృద్ధ పండితుని దాని మీదకు చేర్చడంతో పాటు పవిత్రోదకంతో నింపిన బంగారు కలశాన్ని అతని చేతిలోకి ఇచ్చారు. రాజు, మంత్రులు, సామంతులు, పౌరులు, గ్రామ గ్రామాల వారు ఎందరో నక్షత్ర దర్శనానికి విచ్చేసి రెప్పవాల్చకుండా ఆకాశం కేసి చూడసాగారు. ఆ సిద్ధాంతులు చెప్పిన వేళకు మిరుమిట్లు గొలుపుతూ ఒక నక్షత్రం బ్రాహ్మణుని చేతిలో ఉన్న కలశంలోనికి తలుక్కుమంటూ జారింది. మంత్రి ఎంతో సంతోషించి వారి ప్రతిభను రాజుగారికి విన్నవించగా నరసింహరాయలు ఆ దైవజ్ఞ సమితికి చాలా అగ్రహారాలు బహుమతిగా ఇచ్చాడు. తర్వాత ఆ కలశంలోని నీటిని రాజు గ్రహించి తన చిన్న భార్యకు పడక సుఖం అందించవలసిన కోరగా ఆమె కాన్పు వల్ల యవ్వనం జారిపోతుందని భయం చేత తనకు బదులుగా తన దాసిని తనలాగా అలంకరించి ఆ ముసలి రాజును వసించింది. పవిత్ర కలశోదకం ఆమెకు కూడా కొంత పోసి నరసింహరాయలు ఆమెతో రతిసుఖం అనుభవించాడు. ఆ తర్వాత కొంతసేపటికెప్పుడు ఆమె దాసి అని తెలుసుకుని ఆమెను చంపబోతూ ఎందుకైనా మంచిదని మంత్రికి కబురు చేశాడు. అంత అర్ధరాత్రి ప్రభువు కబురు పెట్టడం ఏదో అవాంతరం వచ్చి ఉంటుందని అదరాబదరాగా వచ్చిన మంత్రి రాజుకోపం చూసి అతని చేతిలో కత్తిలాగి పారేసి, దేవా ఆగు, ఎందుకింత సాహసం తలపెట్టావు? ఈమె చేసిన తప్పేమిటి అని అడిగాడు. నరసింహరాయలు జరిగిందంతా చెప్పి నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఆ బుద్ధి కుశలమైన మంత్రి, ప్రభు, ఈ నేరాన్ని ఈమె కావాలని చేసిందా? ముసలి భర్తతో కలవడానికి వైముఖ్యం చూపిన చిన్నరాణి దగ్గరే ఉంది తప్పు. బాల్య సాఫల్యం వల్ల ఆమె అలా ప్రవర్తించిందేమో. ఇక జరిగిందేమిటానికి విచారించి ప్రయోజనం లేదు. ఎంత ప్రయత్నించి సాధించిన దాన్ని ఊరికే చెడగొట్టుకోవడం వివేకవంతుల లక్షణం కాదు. ఏదైనా బీజం ప్రధానం అన్నారు. దైవ సంకల్పం ఇలా ఉంటే మార్చడం మన తరమా? పుత్రులలో ఔరసుడు, క్షేత్రజ్ఞుడు ముఖ్యులు. దీనికి పుట్టేవాడు ఔరసుడైన బడతాడు. ధర్మశాస్త్రరీత్యా అతన్ని మీరు పుత్రుడిగా పరిగ్రహించవచ్చు. కనుక ఈ సంగతి రెండో కంటికి తెలియకుండా అంతఃపుర సరిహద్దులు దాటకుండా ఈమెకు కూడా రాణి హోదా కల్పించండి. అది అన్ని విధాలా శ్రేయస్కరం అని బోధపరిచేసరికి స్త్రీహత్య మహాపాతకమని, అందున తనకు రతిసుఖం కలిగించిన స్త్రీని వధించడం ఇంకా పాపమని నరసింహరాయలు ఆ ప్రయత్నాన్ని అంతటితో విరమించుకున్నాడు. మంత్రి ఇంటికెళ్ళేసరికి తెల్లవారుతుంది. అప్పటికే అంతఃపుర జనులు రాసనగర వీధుల్లో గుసగుసలాడుతున్నారు.
అయినా అదేమీ పట్టించుకోకుండానే ఇల్లు చేరుకున్నాడు. భార్య ఎదురొచ్చి రాజుగారి అర్ధరాత్రి పూట కబురు చేశారేం, విశేషమేమిటని ప్రశ్నించింది. రాజకార్యపు తొందర అన్నాడు. మంత్రి పూర్తి నిజం చెప్పడం ఇష్టలేక అందుకామె నర్మగర్భంగా నవ్వి, మీరు చెప్పకపోయినా నాకు కొంతవరకు తెలుసులేండి. చిన్నరాణి గారు ప్రభువులను వంచించి దాసి దాన్ని అలంకరించి రాజుగారికి పడక సుఖం అందించి రమ్మని పంపిందట కదా. ఇక ఈ రాజ్యానికి దాసీపుత్రుడు వారసుడు కాబోతున్నాడనమాట అంది. మంత్రి చాలా ఆశ్చర్యపోయి, ఆహా, లోకం ఎంతటిది, నాకంటే ముందు ఈ వార్త రాణివాసులు మంతటికి తెలిసిపోయింది అనుకున్నాడు. అయితే ఈ విషయం మాత్రం ప్రభువుల వారికి చేరకుండా జాగ్రత్త పడ్డాడు. కాలక్రమంలో ఆ దాసికి పుట్టిన శ్రీకృష్ణదేవరాయలే హంపి విజయనగరాన్ని పాలించాడు. అష్టదిగ్గజాలనే ఘనకీర్తి పొందిన మహాకవులు కృతులు అంకితం పుచ్చుకోగలిగిన గనుడా ప్రభు. ఇది శ్రీకృష్ణదేవరాయల యొక్క జన్మరహస్యం అని ముగించాడు కళానిధి. ఆ ప్రకారం ఐదుగురు మిత్రులు వెన్నెల్లో బల్ల చుట్టూ వలయాకారంలో కూర్చుని సంతాన విషయం మాట్లాడుకుంటుండగా అంతరిక్షం నుంచి ఒక మామిడి పండు బల్ల మీద పడింది. వాళ్ళు ఆశ్చర్యంతో ఆకాశం వైపు చూశారు. దూరంగా ఒక గరుడ పక్షి గిరికీలు కొడుతూ కనిపించింది. ఆ పండు మీద పక్షి ముక్కుతో గీరిన చిహ్నాలు కనిపించేసరికి ఆ ఫలాన్ని పక్షి ఏటో తీసుకుపోతుండగా జారిపడిందని గ్రహించారు. అప్పుడు మంత్రి ప్రశ్నశాస్త్రం ఆధారంగా ఆ ఫలం యొక్క ఫలితం చెప్పమని కళానిధిని అడిగాడు. ఆ పురోహితుడు అప్పటి లగ్నాన్ని బట్టి చూడగా అది సంతాన దాయక ఫలం అని తేలింది. అది దైవానుగ్రహం తప్ప మరొకటి కాదని ఆ ఫలాన్ని అప్పటికప్పుడే దాన్ని 5 భాగాలుగా విభజించి ఇంటికి తీసుకుపోయి భార్యలకిచ్చి వారితో రతికేలి సల్పారు. ఐదుగురు పుత్రులకు జన్మనిచ్చారు అని మణిసిద్ధుడు చెప్పి గోపాలుని వైపు చూశాడు. స్వామి, మామిడి పండు తిన్నంత మాత్రాన వాళ్ళు భార్యలు గర్భం దాల్చి పుత్రులను కన్నారంటే అది సామాన్యమైనది ఉండదు. ఆ పండు వెనక ఏదో విశేషం ఉండి ఉండకపోదు. అదేమిటో చెప్పండి అని అడిగాడు. గోపాలుని గ్రహణ శక్తికి ఆ యతిపుంగవుడు ఆనందించి మామిడి పండు వెనుక మహిమ ఇలా చెప్పసాగాడు. మామిడి పండు కథ. కర్ణాటక దేశంలో శుద్ధమతి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. బాల్యంలో అతడి తల్లిదండ్రులు మరణించడం వల్ల కాశీపట్నం చేరుకుని విద్యాభిలాష లేకపోయినా భోజనం నిమిత్తం ఒక విద్యా మందిరంలో చేరి దానికి అనుబంధంగా గల భోజనశాలలో ముప్పూటల భోజనం గడిచిపోయేలా చూసుకున్నాడు. కానీ చిత్రంగా అందరికంటే అతనికే సులభంగా విద్య అలవడసాగింది. సాధారణంగా చాలామంది యవ్వన దశలో ఆ విద్యలన్నీ విడిచిపెట్టి కాపురానికొచ్చే భార్యలతో సుఖించడానికి ఇళ్లకు వెళ్ళిపోయేవాడు.
ఏ బాధ బందీ లేని శుద్ధమతికి తన వారంటూ ఎవరూ లేకపోయేసరికి 30 ఏళ్ళు దాటినా ఆ విద్యాలయాన్ని వదలలేదు అతడు. అన్ని శాస్త్రాలు అయిపోయాయి. సహనం అధికంగా గల శుద్ధమతి వేద శాస్త్ర పురాణ ఇతిహాసాలను మరింతగా శోధించి అధ్యయనం చేస్తూ ఇంకో 10 ఏళ్ళు అక్కడే వెల్లించేశాడు. కష్టించకుండా భోజనం దొరుకుతుంది. తెలుసుకున్న శాస్త్ర జ్ఞానం ఇంకా పదును దేరుతుంది. కాశీలో సాధారణంగా ఎవరికైనా విద్యార్థిగానే పేరొస్తుంది. కానీ గురువుగా పేరు రావటం ఎంత కష్టం. తాను అధ్యయనం చేస్తూనే ఇతరులకు నేర్పే బుద్ధిగల శుద్ధమతికి గొప్ప పండితుడనే అధ్యాపకుడని కూడా ప్రఖ్యాతి లభించింది. అప్పుడు అతనికి తన గ్రామం వెళ్ళాలని కోరిక కలిగింది. కొంతమంది శిష్యుల్ని అంటపెట్టుకుని తన ఊరు వెళ్ళాడు. అతడినెవరినైనా గుర్తుపట్టడం కష్టం కనుక తన తండ్రి తాతల పేర్లు చెప్పి వృద్ధ తరానికి తనను పరిచయం చేసుకున్నాడు శుద్ధమతి. ఆ గుర్తుల్ని బట్టి వారు శుద్ధమతిని ఓరోరి ఎంతవాడవైనావురా అని మిక్కిలి గౌరవం చేసి ప్రతివారు తాము ఆతిథ్యం ఇవ్వాలని పోటీ పడసాగారు. క్రమంగా అతని కీర్తి ఆ చుట్టుపక్కల గ్రామంలో కూడా ప్రాకింది. కాశీ పండితుని దగ్గర విద్య నేర్వాలని ఎంతోమంది ఆయనకు శిష్యులు కాసాగారు. బోధనా శక్తి, సహనం అధికంగా ఉన్న అతనికి దగ్గర చేరిన విద్యార్థి ఇంకో చోటకెళ్ళడానికి ఇష్టపడేవారు కాడు. విద్యార్థుల పట్ల అతనికి కొన్న శ్రద్ధ అలాంటిది. శుద్ధమతి ప్రఖ్యాతి విన్న శ్రోత్రియ బ్రాహ్మణుడొకడు అతనితో చుట్టరికాన్ని కలుపుకోవడానికి ఉత్సాహపడి వయసున సైతం పరిగణించగానే తన 16 ఏళ్ల కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. ఆమె 20 ఏళ్లకు కాపురానికి వచ్చింది. ఆడతోడు లేనందువల్ల కొన్నాళ్ళు లజ్జగా మెసిలి అనంతరం ప్రౌఢ స్త్రీ వలె సంచరించసాగింది. విద్యార్థుల్ని తన పుత్రులుగానే భావించి చనువు ప్రదర్శించేసరికి ఆ నడివయసు శుద్ధమతిని అనుమానం పిశాచి పీడించసాగింది. అది క్రమంగా ముదిరి విద్యార్థులకు సరిగ్గా పాఠాలు చెప్పక ఎప్పుడూ భార్య జారత్వం చూస్తుంది కాబోలనుకుంటూ నిఘా పెట్టి అన్యమనస్కంగా ఉండసాగాడు. చివరికి అది ఎంతగా పరిణమించిందంటే భార్యని ఒంటరిగా వదిలేసి తాను దేశాంతరాలకు పోవాలనుకున్నంత వరకు వెళ్ళింది. ఒకనాడు అంత పని చేశాడు కూడా. అయితే రాత్రివేళ తాము గురువుగారు అందరినీ వదిలిపెట్టేసి ఇల్లు దాటడం పసిగట్టిన కొందరు విద్యార్థులు ఆయన్ను వెంబడించి తెల్లారేలోగా ఆయన్ను కలుసుకున్నారు. తమను అలా నట్టేట వదిలేసి పోవడం భావ్యం కాదన్నారు. చివరికి గురువుగారిని ఒప్పించి ఇంటికి తీసుకెళ్లడానికి సిద్ధమయ్యారు. వస్తుంటే దారిలో ఒక ఇల్లాలు వారిని తమ ఇంట స్వయంపాకాన్ని ఆహ్వానించింది. ఆమె భర్త కూడా అనుమానం పిశాచం పట్టి పీడిస్తున్నవాడే. అతడు రాజుగారి పురోహితుడు కూడా. అతడి గురు శిష్యుల్ని విటులుగా భావించి రాజుగారికి ఫిర్యాదు చేయడమే కాక భార్యను ఒక గదిలో బంధించి స్వయంగా ఆయన్నే వచ్చి చూడమన్నాడు పురోహితుడు. రాజు స్వయంగా వచ్చి విచారించేసరికి గురువు సంతతి, అతని అనుమానం భూతం సంగతి విద్యార్థుల వల్ల తెలిసింది. పురోహితుడికి ఉన్న రోగం అలాంటిదేనని, వృద్ధుడికి పడుసు పెళ్ళం విషయం లాంటిదని రాజు తెలుసుకున్నవాడే వీళ్ళిద్దరికీ బుద్ధి చక్కబరుస్తాననుకుని పురోహితుడు తన భార్యను బంధించిన గది చూపించగా ఆమెను బయటకు రప్పించాడు. రాజు ఆమెను నమస్కరించి, స్వాది, ఇది ఏమి అని అడిగాడు. అయ్యా, బ్రాహ్మణులు అతిథులుగా దొరకడం కష్టం. ఒక్కరు కాదు, ఇంతమంది సద్బ్రాహ్మణులు అర్చించగలిగిన అవకాశం మళ్ళీ రాదని నేనే వారిని ఆహ్వానించాను అని చెప్పి ఊరుకోకుండా, మూర్ఖుల్లో మొదటివాడు అనుమాన పిశాచం ఆవరించిన తన పెనిమిటి అని ఆయన మాటలను పట్టుకుని విచారణకు వచ్చిన మీరు రాజు రెండో మూర్ఖులని నిర్భయంగా చెప్పింది ఆమె. రాజు కోపగించుకోకుండా స్త్రీలందరూ జానెళ్ళు కారని, ఉత్త అనుమానంతో ఉత్తమురాలిని అవమానించినందుకు పురోహితుణ్ణి దండించిన దోషం లేదని, అదే మాట శుద్ధమతికి వర్తిస్తుందని చెప్పడంతో శుద్ధమతి ప్రత్యక్ష నిదర్శనం ద్వారా తాను ఉత్తమురాలిని చూసినందువల్ల బుద్ధి కలిగి తన భార్యను కూడా ఇటుపై అనుమానించనని, నిరాధారంగా ఆరోపించనని, సామరస్యంగా సంసారం చేసుకుంటానని రాజు దగ్గర అంగీకరించాడు. అతనికి గల ప్రతిభా పాటవాలు విన్న రాజు శుద్ధమతిని ఆస్థాన పండితుడిగా చేసుకుని గౌరవించాడు. ఆ తర్వాత రాజుకిచ్చిన మాట ప్రకారం అనురాగంతో తన భార్యను చూసుకుంటూ కాలం గడపసాగాడు. సంతాన నిమిత్తం 6 నెలల పాటు శ్రీశైల మల్లికార్జునుని ఆరాధించి ఒక మామిడి పండు వరంగా పొంది దాన్ని ఎక్కడా కింద పడకుండా ఇంటికి తీసుకువెళ్ళి భార్యకి ఇవ్వాలని ఆరాటంతో వెళ్తూ వెళ్తూ దారిలో ఒక చెరువు దగ్గర సంధ్యావందనం నిమిత్తం స్నానం చేయబోయి పండు కింద పెట్టకూడదు కనుక చెట్టు కొమ్మల్లో ఇరికించి స్నానానికి వెళ్ళాడు. ఆ చెట్టు మీద ఉన్న గరుడ పక్షి ఆ ఫలాన్ని కాళ్లతో పట్టుకుని అక్కడి నుంచి ఎగిరిపోయింది. ఆ ఫలమే కాశ్మీర దేశపు శూరసేనుడు అతని మిత్రులు దక్కించుకున్నారు. జరగవలసింది అలా ఉంటే ఆ శుద్ధమతికి మామిడి పండు దక్కుతుందా? అతడు జీవితాంతం తన దురదృష్టానికి చింతిస్తూనే ఉన్నాడు. ఇది ఆ మామిడి పండు కథ అని చెప్పాడు సిద్ధుడు.